పర్సన్ కి అది లక్ష పైనే అని చెప్పి, ఎస్ డెబ్బై ఐదు వేల నుంచి లక్ష నలభై ఐదు వేల వరకు ఉంటుంది మధ్యలో అని చెప్పి ఒక ఫిగర్ చెప్పుకుంటూ వచ్చారు.
ఒక్కొక్క పర్సన్ కి లక్ష నలభై నాలుగు వేలు అండి, లక్ష నలభై నాలుగు వేలు.
మరి వారి మీద మీరు అధిక భారం వేస్తానంటే ఏ విధంగా? ఎస్ రమేష్ గారు మీరేమంటారు?
అసలు chandrababu Naidu గారే ప్రైవేటైజేషన్ మీద చాలా ఎక్కువ మక్కువ చూపుతూ ఉంటారు. ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా వరల్డ్ బ్యాంక్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేద్దామని చెప్పి ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిన మొట్టమొదటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ని తాకట్టు పెట్టిన మొట్టమొదటి వ్యక్తి chandrababu నాయుడు గారండి. ఆయన ఇటువంటి మోడల్స్ ని అమలు చేసి రాష్ట్ర ప్రజల్ని ఎంతో ఇబ్బంది పెట్టబోతున్నాడు. అవన్నీ కూడా అతి త్వరలోనే రాష్ట్ర ప్రజలు చవి చూస్తారు. ఎందుకంటే ఈ రోజున ఉచిత బస్సు అనేది ఖచ్చితంగా ఆయన అమలు చేయగలిగే పథకాల్లో అది ఒకటి మాత్రం ప్రస్తుతానికి ఆయన అమలు చేయగలడు. ఏదో ఒకటి నేను అమలు చేయగలను, ఇది అమలు చేశాను అని చెప్పి చూపించడం కోసం, ఎందుకంటే పెన్షన్స్ అనేది ఆల్రెడీ ఎలాగో డబ్బులు ఉన్నాయి ఇచ్చేశారు, పెన్షన్స్ ఖచ్చితంగా చేస్తారు, అది ఆ హామీ చేశారు. Next mega D S C, mega D S C అనేది ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో chandrababu నాయుడు గారు chandrababu నాయుడు గారు పెట్టిన కాదు మేడం గారు, chandrababu నాయుడు గారు పెట్టిన మెగా డిఎస్సి యొక్క ఉద్యోగాలు
నోటిఫికేషన్ ఇచ్చున్నారు కదా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. రోడ్ల గురించి మాట్లాడదాం ప్లీజ్, ఎందుకంటే సమయం లేదు, అర్థం చేసుకోండి.
కాదు కాదు చెప్తున్నా, ఉద్యోగాలు ఇప్పుడు ఇప్పుడు ఇచ్చారు, ఏది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోడ్ల విషయంలో కూడా ఖచ్చితంగా ఏదైనా రేపు పొద్దు నుంచి అందరూ మేము ఇప్పుడు మా ప్రభుత్వం ఉండగా రోడ్లు పోయలేదు రోడ్లు పోయలేదు అని చెప్పి జనం ఎలాగైతే తిడతారో ఈ రోడ్లు కనుక మనం చేస్తే కొంచెం ప్రజల్లో నెగిటివిటీ అనేది తగ్గించుకోవచ్చు అనే ఉద్దేశంతో chandrababu నాయుడు గారు ఈ పీపీపీ మోడల్ ని ముందుకు తీసుకొచ్చారు. కానీ ఆయనకి అదే బూమరాంగ్ అవుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఎవరు కూడా దీన్ని హర్షించరు. ఎందుకంటే ఖచ్చితంగా సామాన్య జనం మీద అది భారం పడుతుందండి, మిడిల్ క్లాస్ పీపుల్ మీద ఖచ్చితంగా. ఎందుకంటే మొన్న లోకేష్ గారు ఆ మండలిలో చెప్పడం జరిగింది, నలభై వేలు పెట్టి స్కార్పియో కొనుక్కుంటే వాళ్ళకు కూడా అమ్మఒడి అలాంటివి రాకుండా తీసేశారు. వాళ్ళు ఏదో చిన్న కారు కొనుక్కున్న వ్యక్తులు, అలాంటి వ్యక్తులు కూడా అదే పథకాలు అమలు కాలేదని చెప్పి చెప్పారు. అందే సత్యం గారు చెప్పినట్టుగా ఇవాళ మిడిల్ క్లాస్ పీపుల్ ఎంతో మంది కార్లు ఉండటం జరుగుతుంది. వాళ్ళందరూ రేపు పొద్దున ఆ రోడ్ల మీద ప్రయాణించేటప్పుడు వాళ్ళు టోల్ కట్టాలి అంటే అది మధ్యతరగతి ప్రజలకు కానీ వాళ్ళకి చాలా భారం అవుతుంది. కాబట్టి ఈ టోల్ ట్యాక్స్ అనేది గ్రామీణ రోడ్ల మీద వేయడం అనేది చాలా తప్పుడు విధానం.
సో దీన్ని మీరు ఖండించాలి అన్నా సరే అసెంబ్లీకి వెళ్ళాలిగా.
ఖండించి ఎలా ఖండిస్తాం కదా మేడం గారు, అది అమల్లోకి వచ్చిన రోజున ఖచ్చితంగా
ఒకవేళ ప్రతిపాదన వచ్చి ఈ ప్రతిపాదన వచ్చినప్పుడే మీరంటూ అసెంబ్లీలో ఉంటే అది ఖండించడానికి అవకాశం ఉంటుందిగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా అసెంబ్లీలో ఉంటాం, ఖండిస్తామండి.
మీరు అనుకున్నది త్వరితగతిన జరగాలి, అసెంబ్లీకి వెళ్ళాలి అని చెప్పి కోరుకున్నాం. ఎందుకంటే అపోజిషన్ క్వశ్చన్ చేసినప్పుడే కదా, అది ప్రతిపక్ష హోదానా వేరే వేరేనా పక్కన పెడితే క్వశ్చన్ చేసినప్పుడే దానికి సరైన సమాధానం వస్తుంది.
ఆశా గారు
అధికార పార్టీ కూడా కొంచెం భయం ఉంటుంది, అరే తప్పు చేస్తే వీళ్ళు క్వశ్చన్ చేస్తారేమో అని. అసలు మీరు వెళ్ళకపోతే మీరు బయట ఎంత చెప్పినా ప్రయోజనం ఏంటనేది ఒకటి ఉంటుంది కదా.
ఆశా గారు
సమయం లేదు, ప్లీజ్ అండి, రావాలని కోరుకుందాం.
ఆశా గారు అదే అదే చెబుతున్నాను నేను మీకు. ఇప్పుడు మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్ దాటి బయటికి రాడు, ప్యాలెస్ దాటి బయటికి రాడు అన్నారు, వచ్చారు. ప్రెస్ మీట్లు పెట్టలేరు, ప్రెస్ మీట్లు పెట్టలేరు అన్నారు, పెట్టారు.
అధికారం ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు ప్రతిపక్షం రెండు డిఫరెన్స్ ఉన్నాయి కదా.
రేపు పొద్దున అలాగే అసెంబ్లీకి కూడా ఖచ్చితంగా అసెంబ్లీకి కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు. ఆయన రా ఈ రాష్ట్ర ప్రభుత్వం chandrababu నాయుడు, pawan kalyan గారు వీళ్ళందరూ చేసే తప్పుల్ని ఎండగడతారు. అవన్నీ కూడా మీరు మళ్ళీ అదే అసెంబ్లీలో కూడా జగన్మోహన్ ఇప్పుడే చెప్పారు.
తప్పకుండా మేమంటూ క్వశ్చన్ చేయడానికి కూడా మాకు ఒకటి ఉండాలి కదా. వారు సమయం ఇవ్వకపోతే గతంలో మీకు ఇవ్వలేదన్నారు, ఇప్పుడు మీరెందుకు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి.
అదే అదే అంటున్నానండి. ఇప్పుడు పేపర్
ఎస్, ఒక్క నిమిషం అండి. వేణుగోపాల్ గారు, యాజ్ అడ్వకేట్ గా
ఫ్లోలో మాట్లాడు.
అమ్మ చెప్పండి.
జనసేన నాయకులుగా కొద్దిసేపు పక్కన పెడితే పార్టీ పరంగా ప్రజలకి ఈ విధంగా భారం వేసే విధంగా ముందుకెళ్ళడం ఎంతవరకు కరెక్ట్?